ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని సింగ్ నగర్లో ఈగల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని డీజీపీ హరీష్ అన్నారు. మాదక ద్రవ్యాల వల్ల యువత భవిష్యత్ దెబ్బతింటుందని, జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు. ర్యాలీలో eagle I G Ravikrishna, Vijayawada police commissioner Rajasekhar పాల్గొన్నారు.
పెడితే బాగుండేది.
ఆ, అది
ఆ నుంచి ఇటు పెట్టుకుంటే ఎండింగ్ పాయింట్.
ఆ, బాగుంది.
అరే ఎందుకురా ఎన్జిఓది ప్రోగ్రామ్ ఏమో పోలీసు వాళ్ళది పెట్టుకునే ఫోటో దిగి.
అవునవును.
కొంచెం రైట్ పుష్ చేస్తే so that way way create అవుతుంది.
సైకిల్ లేని వాళ్ళని వెనకబెట్టండి, లేకపోతే ముందన్న పెట్టండి, వాళ్ళు సపరేట్ కంటింజెంట్ పెట్టండి. సైకిల్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ర్యాలీలు కనపడాలి, మిగిలిన వాళ్ళు.
సార్ ఒకసారి చూడండి, వీడియో తీస్తున్నారు. అరే అరే నువ్వు మధ్యలో ఖరాబ్, వీడియో తీస్తున్నారు కదా. Okay ready, okay.
కొంచెం వెనక్కి ఉండండి, కొంచెం వెనక్కి. అందరు అందరు సమానంగా స్టార్ట్ అవ్వాలి కదా, కొంచెం వెనక్కి.
వెనక్కి రావాలి, వెనక్కి రావాలి సార్. ఫ్రేమ్ రావట్లేదు సార్, వెనక్కి రావాలి సార్, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి సార్, వెనక్కి రండి సార్, వెనక్కి రండి.
స్వాగతం మా సుస్వాగతం. ఇప్పుడు ఎస్పీ అడ్మిన్ ఈగల్ సారు మన డీజీపీ వర్యులకు చిన్న బొకేతో సత్కరిస్తున్నారు. మన సిపి విజయవాడ గారికి బొకేతో సత్కరిస్తున్నారు. సైకిల్ ర్యాలీని ఉద్దేశించి ఈగల్ సైకిల్ ర్యాలీని ఇప్పుడు మన ఈగల్ ఐజీపీ సార్ కూడా ఈగల్ సైకిల్ ర్యాలీని ఉద్దేశించి ఇప్పుడు మన ఎస్పీ అడ్మిన్ ఈగల్ సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. గౌరవ డీజీపీ సార్కి స్వాగతం చెప్తూ ఈరోజు పిట్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే ప్రోగ్రాం టేకప్ చేస్తూ ఈ సైకిల్ ర్యాలీకి విచ్చేసిన గౌరవ డీజీపీ సార్కి మరొకసారి స్వాగతం చెప్తూ, అలాగే సిపి సార్కి, అలాగే ఐజీపీ ఈగల్ సార్కి, అదర్ సీనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా స్వాగతం చెప్తూ ఈ సభను ఉద్దేశించి ఐజీపీ ఈగల్ సార్ ఒక నిమిషం మాట్లాడతారు.
The state government, as all of you know, state government is very serious and we have declared a war on the drugs. The war on drugs, not only production, production has come to zero, as has been told by the I G Eagle also, production is zero, but also against the consumption. I want to appeal to the society, to every citizen, that it is your responsibility to stop the people from consuming drugs. Please tell us several programs in to tackle such issues. And the drugs, I, I can tell you very safely that if anybody who is consuming drugs is falling into a death trap. And anybody who is falling into a death trap and, uh, he knows his consequences, we have to make him aware of his consequences, what he is doing, and it is our responsibility to stop each and every person. I want you to become partners with us. You please partner with us, have a partnership and with us in declaring this war against the drugs. We, I want each one of your cooperation. This cycle rally is an educational.
రాష్ట్ర డీజీపీ గారికి, సిపి విజయవాడ గారికి, అదేవిధంగా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఉన్నతాధికారులకి, పోలీసులకి, మీడియా సోదరులకి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా, విద్యార్థులకి, రెడ్ క్రాస్ వాళ్ళకి, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. ఈగల్ సైకిల్ ర్యాలీ డ్రగ్స్ వద్దు బ్రో పిట్ ఇండియా మూమెంట్లో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలోని గంజాయి, డ్రగ్స్ వ్యతిరేకంగా వాటిని పూర్తిగా నిర్మూలించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చింది. అదేవిధంగా జిల్లా పోలీసుల సమన్వయంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ సైకిల్ ర్యాలీస్ ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోని ఎనిమిది వందల నలభై తొమ్మిది హాట్ స్పాట్స్ గుర్తించడం జరిగింది. ఆ ఏరియాస్లో ఎక్కడైతే ఈ గంజాయి, డ్రగ్స్ కన్జంప్షన్ జరుగుతుందో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేయాలనే ఉద్దేశం.
Director General of Police Andhra Pradesh Shri Harish Kumar Gupta గారు, గౌరవ ఐజీపీ ఈగల్ శ్రీ ఆకి రవికృష్ణ గారు, డీసీపీ శ్రీ సరిత గారు, షరీన్ షరీన్ బేగం గారు, అదేవిధంగా మహేశ్వరరాజు గారు, ఎస్పీ అడ్మిన్ శ్రీ నగేష్ గారు, వేదికను అలంకరించిన ఇతర అధికారులు, ఈరోజు ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ఔత్సాహికులందరూ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రగ్స్ మీద ఒక యుద్ధమే ప్రకటించింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డ్రగ్స్ వద్దు బ్రో అన్న ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకునేసేసి డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతున్నాము. గౌరవ డీజీపీ గారు వచ్చిన తర్వాత దాదాపు అంత మునుపు విశాఖపట్నం ఏజెన్సీ డ్రగ్స్ అనేది ఎక్కువ గంజాయి సాగు చేసేవాళ్ళు. అటువంటిది శాటిలైట్ ఇమేజరీ, అదేవిధంగా శాటిలైట్ మ్యాప్స్ ఉపయోగించి.